ప్రజాస్వామ్యాన్ని బ్రతికించండి. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోండి. కులం, మతం, వర్గం, వర్ణం అనే భేదం లేకుండా, ధనిక పేద అనే తేడా లేకుండా భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరికి ఓటు హక్కును కల్పించింది. ఈ ఓటు హక్కును ప్రతి ఒక్కరు వినియోగించుకొని తమకు ఇష్టమైన నాయకులకు ఓటేయాలని కోరుతున్నాం. ఒకవేళ తమకు ఇష్టమైన నాయకులు పోటీలో లేకుంటే నోటా అనే ఓటు కూడా ఓటేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, 100% ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రజలను కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని బ్రతికించాలని కోరుతున్నాం. Thank you.
నా పేరు నరసింహరావు, నేను పీపుల్ పవర్ అసోసియేషన్ మెంబర్గా మాట్లాడుతున్నాను. ఈరోజు ఆర్కే బీచ్ వద్దకు మేము వచ్చాము. మరి ఎందుకంటే ఎలక్షన్ సమయంలో ప్రతి ఒక్కరికి ఓట్లు అందరూ వేయాలనే అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం చెప్పడం కోసం ప్రతి ఒక్కరిని విజిట్ చేస్తున్నాం. పెద్దల్ని 18 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి పాంప్లెట్స్, స్టిక్కర్స్ ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఓట్ల ఎలక్షన్ జరుగుతుందో ఆ రోజున సెలవు ఉన్నా సరే ఆ రోజున తప్పకుండా ప్రతి ఒక్కరు వచ్చి పోలింగ్ బూత్ వద్ద తమ ఓటు, అమూల్యమైన వాల్యుబుల్ ఓటైన విలువ గల ఓటుని వేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నేను అసోసియేషన్ ఆఫ్ పీపుల్ పవర్ నిమ్మకాయల భాస్కర్ మాట్లాడుతున్నాం. ఈరోజు ఆర్కే బీచ్లో గ్రీన్ క్లైమేట్ టీమ్ జేవి రత్నం సార్ తోటి, అలాగే జేసీ అచీవర్స్ అందరితో కొలాబరేషన్ తోటి ఈరోజు ఇక్కడ మాస్ క్యాంపెయినింగ్ చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రజలకి అందరూ ఓటు హక్కును వినియోగించుకోండి. ప్రత్యేకించి ఎవరు కూడా ఓటు ఏదైతే పోలింగ్ రోజు ఉందో ఆ రోజు సెలవు అని చెప్పి, లేకపోతే ఆ రోజు హాలిడే అని చెప్పి ఎవరు ఇంట్లో ఉండొద్దండి. దయచేసి మీ అమూల్యమైన ఓటు హక్కును ఆ రోజు ప్రతి ఒక్కరూ వినియోగించుకునేటట్లు మీరు కదిలి రావాలి ఇంట్లో నుంచి. అదేవిధంగా మీ తోటి సహోదరులకు కానీ తోటి ఇంటి పక్కన ఉన్న వాళ్ళకు కూడా మోటివేట్ చేయవలసింది కోరుతున్నాం. మరి ముఖ్యంగా ఓటు హక్కును నేనైతే అమ్ముకోవట్లేదు, మా టీం అమ్ముకోవట్లేదు, ఎవరు అమ్ముకోవట్లేదు. అలాగే మీరు కూడా మీ ఓటు హక్కును ఎవరు అమ్ముకోవద్దు. ఎందుకంటే ఈ ఓటు హక్కును ఎవరు కొనే అంత దానికి అంత ప్రత్యేకమైనది, అంత వాల్యూ తగినది. ఎందుకంటే ఇది ఉచితంగా ఉన్నది కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క ఓటు హక్కును ఎవరు అమ్ముకోవద్దని మేము ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా అవేర్నెస్ పీపుల్లో కలిగించడానికి మీ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. దీంట్లో పెద్ద ఎత్తున యూత్ అందరూ పాల్గొని దీన్ని సపోర్ట్ చేస్తున్నారు. ఇది శుభ పరిమాణం అని తెలుస్తున్నాం. అలాగే కూడా ఈ ప్రలోభాలు ఎవరు లోబడద్దు. మతాలకు కానీ, కులాలకు కానీ, లేకపోతే వర్గాలకు కానీ, విభేదాలకు కానీ ఎవరు లోబడకుండా మీ ఓటు హక్కును వినియోగించుకుంటారని కోరుకుంటున్నాం. Thank you, thank you so much.